డు ఇప్పుడు ఒక పెద్ద పీట ముడిపడిపోయింది కురువంశం ఆగిపోయింది భరత వంశం లేదు ఎందుకంటే ఆ శంతన మహారాజు గారికి పుట్టినటువంటి ఇద్దరు కుమారులలో చిత్రాంగదుడు మరణించాడు విచిత్ర వీర్యుడు మరణించాడు విచిత్ర వీర్యుని యొక్క భార్యలు అంబిక అంబాలిక ఉన్నారు కానీ భర్తలు భీష్ముడు పెళ్లి చేసుకోడు కాబట్టి సంతానాన్ని పొందాడు ఇప్పుడు ఆ భరత వంశంలో సింహాసనం మీద కూర్చోవడానికి ఉత్తరాధికారి ఏడి అసలు ఆ వంశం ఎలా కొనసాగుతుంది ఇక వంశం నిలబడదు వంశం అయిపోయి ఇటువంటి క్లిష్టమైన సన్నివేశంలో తల్లి సత్యవతీదేవి భీష్మాచార్యుల వారిని అడిగింది మహారాజు కుమారుడేగా అందుకనే ఆమెకి కుమారుడే కాబట్టి కుమార ఇంత క్లిష్టమైన సన్నివేశం ఏర్పడింది కాబట్టి నువ్వు వివా వివాహం చేసుకొని ప్రతిజ్ఞని ఉపసంహారం చెయ్యి భరత వంశాన్ని ఉద్ధరించమని అడిగింది అమ్మా ఒకసారి ప్రతిజ్ఞ చెయ్యడం అంటే ప్రతిజ్ఞ చెయ్యడమే ఇక మాట తప్పడం అన్న మాట ఉండదు అమ్మా నేను వివాహం చేసుకుని సంతానమును పొందలేను ఈ క్లేశం నుంచి గట్టెక్కాలి అంటే ఈ యుగంలో ఒక ధర్మం ఉన్నది కాలమునందు ధర్మము మారుతుంది ఏకాదశి నాడు ఉపవాసం ధర్మం ద్వాదశి నాడు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సూర్యోదయం అయిపోయిన తరువాత ఆహారాన్ని తినేయడం ధర్మం ఉపవాసాన్ని పాలన చెయ్యడం ద్వాదశి నాడు ధర్మం ఉపవాసం చెయ్యడం ఏకాదశి నాడు ధర్మం కాలంలో ధర్మం మారిందా మారలేదా ఏకాదశి నాడు ఉన్న ధర్మం ద్వాదశి నాడు లేకుండా పోయిందా లేదా పోతుంది ధర్మం అన్ని వేళలా కాలంలో ఒకలా ఉండదు ద్వాపర యుగంలో ఒక ధర్మం ఉంది అది కలియుగంలో లేదు ఈ మాట బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి కలియుగంలో లేదు ఆ ధర్మం ఒక్క ద్వాపర యుగంలో మాత్రం ఒక ధర్మం ఉంది ఏమిటి ఆ ధర్మం అంటే దేవరన్యాయము అని ఒక న్యాయం దేవరన్యాయము అంటే సంతానమును పొంద పొందకుండానే భర్త శరీరాన్ని విడిచిపెడితే భర్త యొక్క అన్నదమ్ములలో ఎవరైనా ఆ మరణించినటువంటి సోదరుని భార్యకు సంతానమును అనుగ్రహించవచ్చు కాబట్టి దాన్ని దేవరన్యాయం అంటారు ఒకవేళ అలా అన్నదమ్ములు కూడా లేకపోతే ఇంద్రియములను జయించినటువంటి వాడు మహావిద్వాంసుడైనటువంటి వాడు వేదములను చదువుకున్నటువంటి కేవలము ఉపకార బుద్ధితో అవతల వారి వంశమును నిలబెట్టడం కోసం మాత్రమే ఉపకారముగా అనుగ్రహించగలిగినటువంటి బ్రాహ్మణుని వలన పొందవచ్చు ఇది దేవర న్యాయమని యుగంలో ఉంది కలియుగంలో లేదు మళ్ళీ చెప్తున్నాను కాబట్టి అటువంటి న్యాయం ఒకటి ఉన్నదమ్మా కాబట్టి నువ్వు ఇప్పుడు వ్యాసుల వారిని పిలు వ్యాసుడు మహానుభావుడు పైగా నీ కుమారుడు చిత్రాంగద విచిత్ర వీర్యులకు అన్నగారు అవుతాడు కాబట్టి ఆయన వలన మళ్ళీ వంశాన్ని నిలబెట్టు అని అడిగితే వెంటనే ఆమె వేద స్మరించింది అమ్మ స్మరించగానే వస్తాడు వ్యాసుడు అందుకని పరుగు పరుగున వచ్చి అమ్మ ముందు నిలబడ్డాడు నిలబడి తల్లికి నమస్కారం చేసి అమ్మ ఏమి ఆజ్ఞ అని అడిగాడు సత్యవతీదేవి ఒక ధర్మాన్ని చెప్పింది తండ్రికి కొడుకుని శాసనం చేసే అధికారం ఉంటుంది తండ్రి అన్న మాటకు అర్థం తల్లి కాదు అని కాదుగా తల్లికి కూడా శాసనం చేసే అధికారం ఉంటుంది కాబట్టి కుమార నువ్వు మహావిద్వాంసుడవు వేద విభాగం చేసిన వ్యాసుడవు నిన్ను నేను శాసనం చేస్తున్నాను నువ్వు ఈ భరత వంశాన్ని నిలబెట్టడం కోసమని ఒక మహోపకారం